మీరు
ఎందుకంటే రేష్మి అనే పేరు ఉంది కదా, అందుకే చెప్తాను. ఇందాక మరి అది ఎందుకు చెప్పలేదు? అనసూయ కబాబ్, రష్మి కబాబ్ అని పెట్టంగానే, శ్రీముఖి కబాబ్ అని పెట్టంగానే తింటాడు. పోతే గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ వచ్చిన ఆ రొమాంటిక్ ఫీల్, ఆ రొమా.
రొమాంటిక్ ఫీల్. బా హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి బిగ్ బాస్ లోని బాగా ఫేమస్ అయిన సోహెల్ వాళ్ళది ఒక రెస్టారెంట్ అయితే ఉంది, అదైతే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. ఈ రెస్టారెంట్ ట్రై చేయమని మన వాళ్ళు చాలా మంది కామెంట్స్ చేశారు హైదరాబాద్ లో ఓపెన్ అయినప్పుడు. నేను కూడా హైదరాబాద్ లోనే ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎలాగో వైజాగ్ లో కూడా ఈ రెస్టారెంట్ రీసెంట్ గా ఓపెన్ చేశారు కాబట్టి ఈ వైజాగ్ బ్రాంచ్ ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం ఈ రోజు. సో అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాం ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఫుడ్ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, దాంతో పాటు అంబియన్స్ అవన్నీ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఎలాగా సెలబ్రిటీ రెస్టారెంట్స్ గానీ నార్మల్ గా అక్కడ ఫేమస్ అయిన రెస్టారెంట్స్ కూడా మెల్లిమెల్లిగా వైజాగ్ లో ఓపెన్ చేస్తున్నారు. అదైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. అలాగే మొన్న మనం రైటర్స్ రూమ్ హైదరాబాద్ లో ఉండేది, ఇప్పుడు వైజాగ్ లో ఓపెన్ చేశారు, అది కూడా ట్రై చేసాం. ఈ రోజు మనం సోహెల్ రెస్టారెంట్ అయితే ట్రై చేస్తున్నాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్, మనం ఫైనల్ గా రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. రెస్టారెంట్ నేమ్ వచ్చేసరికి మీకు పైన కనిపిస్తుంది కదా, Kalingapatnam అనమాట ఈ రెస్టారెంట్ నేమ్. సో ఈ రెస్టారెంట్ వచ్చేసరికి కరెక్ట్ గా మనకి ఎండాడ స్టోన్ వాటర్ ఆపోజిట్ లోని శ్యామలా డ్రై ఫ్రూట్స్ పైనే ఉంటది Kalingapatnam అని చెప్పి. ఇక్కడ సోహెల్ భయ్య కూడా బిర్యానీ పట్టుకుని నించుని పోయాడు రోడ్డు మీదే. జస్ట్ ఇలా మెట్లు ఎక్కగానే మనకి ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉంటది. కానీ సోహెల్ భయ్య అక్కడ భలే బిర్యానీ పట్టుకుని భలే నించున్నాడు రా. ఇంకా ఇక్కడ ఎంట్రన్స్ లోని మనకి Kalingapatnam అని రాసి ఒక బుద్ధుడి బొమ్మ అయితే ఉంది. అందరు ఇక్కడ ఫోటోలు దిగడానికి ఫోటో బూత్ లాగా ఉంది ఇది. సో గైస్, అక్కడ నార్మల్ సీటింగ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కోతులు ఎలాడుతున్నాయి ఏంట్రా ఇక్కడ ఉస్మాన్. ఇది ఇది వైట్ కోతి, ఇది గోల్డెన్ కోత. బాగున్నాయి మొత్తం. ఇక్కడ ఏదో చిన్న ఫారెస్ట్ థీమ్ లాగా పెట్టారనమాట, చెట్లు, అదే కోతులు ఏలాడుతూ, పిచ్చుగూళ్ళు. అండ్ ఇక్కడ మనకి ఒక చిన్న సీటింగ్ అయితే ఉందన్నమాట. ఇలాంటి ఫారెస్ట్ లో కూర్చొని ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే ఇక్కడ మీరు ఈ చిన్న సీటింగ్ లో కూర్చోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ఒక ఇద్దరు కూర్చోవడానికి సీటింగ్ ఉంది. ఇదేంటంటే నార్మల్ అక్కడ ఉన్న సీటింగ్ కి ఇది ఒక చిన్న అట్రాక్షన్ అనమాట. అండ్ దాంతో పాటు ఇటు సైడ్ ఇంకా ఓపెన్ అవ్వలేదు, బట్ ఇది వచ్చేసరికి మండి సీటింగ్ అంట. సో ఇక్కడ మనకు ఒక ఫోర్ రూమ్స్ ఉన్నాయి. ఇది నార్మల్ గా కొద్దిగా డార్క్ థీమ్ లో ఉంది. ఇది వచ్చేసరికి పిల్లల కోసం అనమాట. అవెంజర్స్, ఇక్కడ మనకి సూపర్ హీరోస్ వీళ్ళందరూ ఉన్నారు. సో ఇది పిల్లలు వచ్చినప్పుడు ఎంజాయ్ చేయడానికి ఈ థీమ్ అనమాట. రే ఈ సీటింగ్ చూసావా నువ్వు? గైస్ మీకు ఈ సీటింగ్ చూపిస్తున్నాను చూడండి. అమ్మో ఫుల్ లవ్ థీమ్ రా బా. Lighting, red colour lighting, love symbols. Lovers వచ్చారు అనుకోండి, ఎక్కడి నుంచి కదలరు. ఇంత రొమాంటిక్ సీటింగ్ మనకి మండిలో ఉందంటే ఇక్కడ నుంచి ఎవరైనా కదులుతారా? ఫోన్లే కర్టెన్స్ అయినా కొద్దిగా ట్రాన్స్పరెంట్ గా పెట్టారు, డోర్లు పెట్టేసి ఉంటే ఏమేమి జరిగిపోయావో. నార్మల్ రెస్టారెంట్ లోనే ఆగట్లేదు ఎవరు. దాంతో పాటు ఇక్కడ మనకి అంబియన్స్ పరంగా ఇవన్నీ పెయింటింగ్స్ ఇవన్నీ పెట్టారు. ఎవరో గెస్ట్ చేయండి గైస్. సోహెల్ బ్రో రాజు అయిపోయాడు ఇక్కడ బిర్యానీ పట్టుకొని. ఈ ఫోటోల్లోని అంటే కొన్ని కొన్ని బొమ్మల్లోని సోహెల్ బ్రో మొహాలే ఉన్నాయన్నమాట. మనకి మెనూ కూడా ఇలాగా మన టేబుల్ మీద ఇలా పేపర్స్ లో ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ మనకి కొన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు బిర్యానీస్, పులావ్స్ కొన్ని చూసి మంచి ఐటమ్స్ మనమే ఒకసారి అడిగి ఆర్డర్ చేద్దాం.
ఈ థీమ్ కొద్దిగా బాగా నచ్చింది, అందుకే ఇక్కడే కూర్చుని పోయాం. మన ఫుడ్ ఐటమ్స్ కూడా వచ్చేసాయి. సో ఇందాక మనం ఆ ఫోటోలో చూసి సోహెల్ బ్రో ఇక్కడ లేరు, అది జనాలకి సోహెల్ బ్రో లేని లోటు తీర్చేస్తుంది అన్నాను.
ఆ?
ఈలో ఈలోపే వెనకాల నుంచి ఎంట్రీ ఇచ్చారు మీరు.
ఆ. అట్లా.
సో ఎలా ఉంది బ్రో వైజాగ్లోని?
యా, బాగుంది, మంచి రెస్పాన్స్ వచ్చింది.
అంటే హైదరాబాద్లో ఆల్రెడీ Kalingapatnam రెస్టారెంట్ ఉంది, అక్కడ ఫుల్ క్రౌడ్, అదంతా హల్చల్ వేరేగా ఉంది.
అవును అవును
ఇప్పుడు వైజాగ్ లో రీసెంట్ గా ఓపెన్ చేశారు, ఎలా అనిపిస్తుంది లైక్ వైజాగ్ లో ఓపెన్ చేయడం?
ఆ.
అంటే ఇంకో థింగ్ ఏంటంటే సెకండ్ బ్రాంచ్ వైజాగ్ లోనే ఎందుకు ఓపెన్ చేయాలనుకున్నారు?
బాగుంది ఎండ.
అంటే ఈ అన్ని క్వశ్చన్లు ఒకేసారి అడిగేసి మాట్లాడచ్చు పక్కా, నేను మాట్లాడను ఇంకా.
మాట్లాడచ్చు. ఓకే, పక్కా మళ్ళా ఓకేనా? ఓకే. సో యాక్చువల్లీ ఎండాడ ఏంటంటే బేసికలీ ఇప్పుడు హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లైక్ నార్సింగ్ కానీ కోకాపేట్ కానీ ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎట్లా డెవలప్ అయిందో, so Endada is that kind of you know place అని చెప్పేసి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. సో అప్పుడు we thought of like okay why don't we you know ఇప్పుడు ఆల్రెడీ వైజాగ్లో అంటే మెయిన్ వైజాగ్ సిటీలో అయితే ఆల్రెడీ చాలా రెస్టారెంట్స్ ఉంటాయి, ఒకసారి ఎండాడలో పెట్టి చూద్దాము, ఎందుకంటే it's developing area right now. So ఇక్కడ కూడా జనాలకు కావాలి, అక్కడ అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే why don't we come up with unique concept kind of things అని చెప్పేసి అని ఇక్కడ ఈ మన థీమ్స్ కానీ లేకపోతే ఈ జంగల్ థీమ్ కానీ లేకపోతే ఇదంతా అలా ప్లాన్ చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ఇక్కడే పక్కనే మీరు gated community sky sky line అని అటు వెళ్తే ఇంకేదో గేటెడ్ కమ్యూనిటీస్ అవన్నీ వాళ్ళందరికీ ఇక్కడ లేదు.
అవునవును,
ఇక్కడ అంటే ఒక ప్రాపర్ రెస్టారెంట్ అనేది లేదు ఎండాడలో.
అవును, రెస్టారెంట్, అవును,
And also Geetham's college, Geetham's college వాళ్ళకి దగ్గరలో మనకు ఒక ప్రాపర్ మనకు స్టూడెంట్స్ వచ్చినప్పుడు లైక్ ఒక గ్యాంగ్ గ్యాంగ్ వస్తారు. సో స్టూడెంట్స్ కి ఒక రూమ్ లైక్ సపరేట్ ఒక క్యాబిన్ లాంటిది, ప్లస్ ఇక్కడ లోపల Party rooms type, plus ఇక్కడ ఏంటంటే మండి టైప్స్.
అవును, లోపల party room type.
మండి ఇప్పుడు గీతమ్స్ కాలేజ్ స్టార్ట్ అయిపోగానే we are going to start mandi also.
Bro నాకు అర్థమైంది, గీతం కాలేజ్ స్టార్ట్ అయ్యాక మంది ఎందుకు స్టార్ట్, కానీ ఉన్నది ఒకటే కదా బ్రో క్యాబిన్, అందరికి ఎలా సాటిస్ఫై చేస్తారు?
అదే అంటే ఏంటంటే నాలుగు క్యాబిన్లు ఉన్నాయి.
గీతం కాలేజ్ కావాల్సింది ఒకటే ఉంది కదా, ఎరుపుగా ఒకటి ఉంది అక్కడ.
ఏంటిది క్యాబిన్? ఎరుపు కదా
అంటే గీత ఆబ్వియస్లీ కాలేజ్ గీతం కాలేజ్ అంటే ఒక్కడే రాడు,
అది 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 నేను బేసికల్ ఏమైందంటే నాకు మా పార్ట్నర్ ఏమన్నాడంటే అది పెట్టినప్పుడు ఆ లవర్స్ అంటే లవర్స్ అండ్ లవర్స్ అని కాదు, లైక్ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చినా లేకపోతే గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ వచ్చినా ఆ రొమాంటిక్ ఫీల్, ఆ రొమా సో రొమాంటిక్ ఫీల్ నా.
రొమాంటిక్ feel.
సో అక్కడ ఏంటంటే మనోడు ఏమన్నాడంటే డోర్ పెడదాం అన్న. అద్దన్నా నేను డోర్ నేను డోర్ పెడతా వద్దు వద్దు అదే తర్వాత పరదా పెడదాం అన్నాడు.
డోర్ పెడితే ఇంకేమైనా ఉందా బ్రో?
సరే అన్న పరదా పెడదాం, కానీ ట్రాన్స్పరెంట్ పరదా పెడతాను నేను, ఎందుకంటే మళ్ళీ నేను రిస్క్ తీసుకోవద్దు అనుకోవట్లే.
ఓపెన్ గానే కొన్ని కొన్ని రెస్టారెంట్లన్నీ అనుకోని జరిగేస్తున్నాయి. ఇంకా మీరు పరదాలు డోర్లు పెడితే ఇంకేం లేదు, మీరు డోర్లు కొట్టుకోవడమే బయట.
సో అట్లా బట్ ఫ్యామిలీస్ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు ఈ జంగల్ సెటప్ కానీ you know లోపల పార్టీ రూమ్ కానీ.
Party room.
So చాలా మంది ఏంటంటే ఫ్యామిలీస్ వచ్చినప్పుడు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. So we are very happy.
అసలు Kalingapatnam అనే పేరు ఎందుకు పెట్టాలనిపించింది? లైక్ నేను
సో యాక్చువల్ నా పార్ట్నర్ నా పార్ట్నర్ ఉన్నారు హరి అన్న అని. సో హరి గారిది అక్కడ లైక్ Kalingapatnam ఊరు అనమాట దగ్గరలో. పట్నం అనేది ఆయనకు ఒక సెంటిమెంట్ పట్నం.
మన ఒక పేరు లాగా వస్తే like it's it will be like Telugu vibe, Telugu authentic vibe అనమాట. Kalingapatnam లైక్ కృష్ణపట్నం అని, లేకపోతే చెన్నపట్నం అని, లేకపోతే అట్లా కొన్ని ఏంటంటే ఇలాంటి ఏంటంటే కొంచెం తెలుగు వైబ్ కొడుతుంది అనమాట.
అవును. ఓకే.
సో ఆ తెలుగు అథెంటిక్ వైబ్ కొట్టడానికి we like okay నా ఆయనది కూడా ఊరు పేరు కదా, చాలా ఓకే Kalingapatnam అని పెడదాము. At the same time Kalingapatnam belongs to రాజుల కాలం, ఇది ఎక్కువ ఇది అని చెప్పేసి అన్న తర్వాత చలో ఇక కానీ అని చెప్పేసి యా యా అట్లా అలా యా ఒకసారి యా తినేసి బ్రో ప్లేట్స్ ఇది ఆ లోపు ఇగో ఇది Chicken chop.
లైక్ అథెంటిక్ ఫీల్, ట్రెడిషన్ ఉండాలని చెప్పి ఫుడ్ లో కూడా. వెరీ నైస్. నా ఫుడ్ వచ్చేసి ఆకలేస్తుంది, టేస్ట్ చేద్దాం. ఇదేంటి ఇది పేరు? Chicken,
అవును ఇది ఏంటిది ఇది ఇందాక ఇందాక చెప్పారు కదా.
నేను ఏదో పేరు, చికెన్ చాప్ స్టిక్సా?
అయ్యో ఇది ముంచు.
ఫస్ట్ ఉత్తి టేస్ట్ చేద్దాం ఒకసారి.
యా సరే ఓకే.
బా పైన మనకి చాట్ మసాలా టైప్ ఒకటి వేసారు, ఫస్ట్ ఆ టేస్ట్ తగులుతుంది. అండ్ చికెన్ కూడా చాలా సాఫ్ట్ గా, పర్ఫెక్ట్ క్రిస్పీనెస్, ఓవర్ కోటింగ్ ఏం లేకుండా.
ఇంకోటి ఏం తెలుసా, మా దగ్గర ఎప్పుడు ఫ్రెష్ చికెన్ అనమాట. స్టోరేజ్ పెట్టడము, లేకపోతే కలర్స్ యాడ్ చేయడము, లేకపోతే మన టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేయడము అలాంటివి ఉండదు. సో ప్రాపర్గా మనము మన Kalingapatnam రెస్టారెంట్ ఏంటంటే ప్రాపర్గా నమ్మి రావచ్చు అనమాట.
ఓకే. యా,
ఫ్రెష్ ఫుడ్ ఉంటుంది ఏదైనా కూడా, ఫ్రోజన్ ఫుడ్ అలా పెట్టాం మేము అన్నట్లాగా.
వాళ్ళకి కావాల్సింది కూడా అదే టేస్ట్ అండ్ క్వాలిటీ ఉంటే చాలు.
యా యా
అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ ఒక చట్నీ ఇచ్చారు. ఏం చట్నీ బ్రో ఇది?
ఎర్ర చట్నీ.
ఓకే ఓకే ఉంది అనుకుంటే నాకు ఎందుకు అవన్నీ. చాలా బాగుంది. ఆ కాంబినేషన్ అలా సెట్ అయిపోతుంది. నాకు ఇలాంటివి చూసినప్పుడు అలా జలస్సీగా అనిపిస్తుంటది. ఇవ్వడానికి ఎవరు లేరు కానీ పెడతా ఉంటారు ఇది.
సో నీకు ఎలా అనిపించింది ఇది?
చాలా బాగుంది బ్రో. చికెన్ ఏంటంటే పర్ఫెక్ట్, ఆ సాఫ్ట్నెస్ ఆ సాఫ్ట్నెస్ అంటే బయట చేసినప్పుడు మెయిన్ మనకి బ్రష్ పీసెస్ తో చేస్తారు కదా, కొన్ని కొన్ని దగ్గర ఏంటంటే థ్రెడ్స్ లాగా వచ్చేస్తాయి, మనం మౌత్ ఫీల్ బాగోదు.
స్మూత్గా ఉంటుంది, ఇలా వెళ్ళిపోతుంది.
ఏంటంటే పర్ఫెక్ట్ గా ఆ పంటి కింద నలిగిపోతుంది.
యా
పైన మనకి ఇలా కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా వేసి ఇచ్చారు.
ఇదేంటి ఐటమ్ మరి మళ్ళీ చెప్పు. chop sticks.
Chicken chop Sticks.
ఇదేంటిది?
ఇది రేష్మి కబాబ్, అమ్మాయి పేరు ఉంది కదా బ్రో. అంటే రేష్మి కబాబ్ అయితే ఆర్డర్ చేసాం. ఏంటంటే ఈ చికెన్ కబాబ్ ని ఇలాగ ఆమ్లెట్ లోని మంచిగా ర్యాప్ చేసి తీసుకొని వచ్చారు. పైన లైట్ గా మసాలా కూడా జల్లారు. అండ్ దాంతో పాటు ఇక్కడ మనకి ఆనియన్స్ కూడా ఉన్నాయి, మంచిగా ఉప్పు కారం వాటిల్లోని టాస్ చేసిన ఆనియన్స్ అనమాట. దాంతో పాటు ఇక్కడ మనకి ఒక గ్రీన్ చట్నీ అయితే వేసారు. ఈ ఆమ్లెట్ కూడా ఏంటంటే మంచి ఫోమీగా వచ్చింది బ్రో, కొద్ది జున్ను ముక్కలాగా.
వచ్చింది.
ఈ ఆమ్లెట్ కూడా చూడండి, ఎగ్ది బా స్పాంజ్ ముక్కలా ఉంది Omelette bro.
ఏమవుతున్నావు బ్రో? Okay
నోట్లో కూడా అలా మెల్ట్ అయిపోతుంది ఆమ్లెట్. చికెన్ సాఫ్ట్నెస్ చూడండి ఎలా ఉందో. ఆ చికెన్ సాఫ్ట్నెస్, దాంతోపాటు మనకి ఆ ఫ్లేవర్స్, అందులో ఆ క్రీమీ టెక్స్చర్ ఒకటి వచ్చింది. చాలా బాగుంది బ్రో. ఇందులో మీరు ఒకవేళ కబాబ్ ట్రై చేయాలనుకుంటే లైక్ మలై కబాబ్ టైప్ ఆ క్రీమీ టెక్స్చర్ తో మీకు కావాలనుకుంటే మాత్రం ఇది ట్రై చేయండి, చాలా బాగుంది రేష్మి కబాబ్.
ఇది అంటే ఏంటిది?
ఎన్నిసార్లు అడిగితే చెప్తాను బ్రో, ఎన్నిసార్లు అడిగినా సరే మీరు.
ఎందుకంటే రేష్మి అనే పేరు ఉంది కదా అందుకే చెప్తాను. ఇందాక మరి అది ఎందుకు చెప్పలేదు? దాన్ని ఏమంటారు చెప్పు.
Stick chicken.
ఆహా!
Chicken chop sticks
Chop sticks, chicken chop sticks అంటే అందులో కూడా అహా!
చూసిన ఏ ఇక్కడే ఎగ్జాంపుల్ అర్థమైపోతుంది.
Chicken chop sticks.
Reshmi అని పేరు పెట్టినా లేకుంటే అనసూయ కబాబ్, రేష్మి కబాబ్ అని పెట్టంగానే, శ్రీముఖి కబాబ్ అని పెట్టంగానే తింటాడు.
BiggBoss ముందు, బిగ్ బాస్‌కి తర్వాత ఎలా ఉంది లైఫ్ లైక్?
బాగానే ఉంది బ్రో అంతా. నాకు ఒక్కటి ఏమవుతుందంటే కొంచెం ఈ పబ్లిక్ ఫిగర్ లాగా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఒక ప్రాబ్లమ్, అమ్మ అనగానే నీ అమ్మ అనేటట్టు వినపడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక మన లైఫ్లో ఎన్నో అంటే తెలియకుండా మనం ఎన్నో తప్పులు చేస్తున్న తర్వాత అరే సో మామ సారీ రా అని చెప్పేసి చెప్తాం.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ మామ సారీ రా అని చెప్పేసి ఒక్కడికే చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అదే పబ్లిక్ ఫిగర్ అయిన తర్వాత నువ్వు పబ్లిక్ అందరు సారీ అని చెప్పి కొంతమంది అర్థం చేసుకో, కొంత అర్థం చేసుకోరు.
హ్మ్. హ్మ్.
అదొక్కటి చిన్న ప్రాబ్లం. బట్ మిగతాదంతా like you know when it comes to personal life and everything అంతా బాగానే ఉంది. ఈ రోజు కూడా నేను ఇక్కడ దాకా ఈ స్థాయికి రావడానికి కారణం అంతా లైక్ మన తెలుగు ప్రజలే, వాళ్ళ సపోర్ట్ నుంచే, వాళ్ళ బ్లెస్సింగ్ నుంచే వచ్చింది. ప్లస్ మా mom who used to always support me, తను నేను ఏం చేస్తా అన్నా కూడా she was there for me.
హ్మ్.
అంటే నేను ఎప్పుడు ఒకటే నమ్మేది ఏంటంటే ఎప్పుడు పేరెంట్స్ని బాగా చూసుకొని హ్యాపీగా ఉంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే మాత్రం డెఫినెట్లీ వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అది జరుగుతుంది అని నేను నమ్ముతా.
డెఫినెట్. అవును.
ఎందుకంటే మా మమ్మీ, నేను ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్ చెప్పిన, ఈ రెస్టారెంట్ నాకు తెలిసి నాకు ఓపెన్ అంటే ఈ రెస్టారెంట్ బిజినెస్ స్టార్ట్ అయింది అని అంటే నాకు సడన్ ప్లాన్గా స్టార్ట్ అయిపోయింది ఇది.
హ్మ్.
మమ్మీ చనిపోయిన ఒక వన్ మంత్ తర్వాత నేను ఇది స్టార్ట్ అయిపోయింది ఆ రెస్టారెంట్. సో తను తన బ్లెస్సింగ్సే తన బ్లెస్సింగ్సే నాకు ఉన్నాయని చెప్పేసి ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నా, ఈ ఇంటర్వ్యూలో కూడా అదే చెప్తా.
ఓకే.
పేరెంట్స్ని బాగా చూసుకున్నవాడు వాళ్ళు ఏదైతే కోరుకుంటారో అది కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకుంటాను నేను అది.
ముందే చెప్తున్నాను. ముందు గుండా మేము డిస్కస్ చేసి రాలేదు. నేను వచ్చిన తర్వాత బ్రోయే లోపల కూర్చొని లో ఆ!
అవును, ఇది మాత్రం ట్రూ. మనోడు వీడియో తీస్తుండు, మనోడు వీడియో తీస్తుండు వీడియో తీస్తుంటే నేను ఏం చేసిన అంటే, ఏంది వీడియో తీస్తున్నారు ఎవరు మనోళ్ళేనా అని చెప్పేసి అడిగిన.
హ్మ్.
లేకపోతే అప్పుడు నువ్వు లోపలికి వచ్చినావు. వచ్చిన తర్వాత మన వాళ్ళు చెప్తున్నారు అరే మనోడు ఫేమస్ ఇట్లా అది ఇది అని చెప్పేసి అనగానే ఓకే ఓకే అని చెప్పి అట్లా ఇట్లా కూర్చొని సరదాగా ఇక ఇట్లా చేసినాం.
అది. <chuckles> అలాగా హ్మ్. లేకపోతే అంటారు బ్రో ముందు గుండా మీరు డిస్కస్ చేసేసి మాట్లాడేస్తున్నారు.
లేదు అట్లా ఏం లేదు.
అ అలా ఏం లేదు. ఇది నిజం.
అండ్ నువ్వు నాకు ఫుడ్ గురించి కూడా నాకు ఫుడ్ గురించి కూడా ఏం కాదు జెన్యున్గా చెప్పు.
హ్మ్.
ఎందుకంటే బాగాలేదన్నా కూడా నేను మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అంటే దాన్ని కొంచెం చేసుకోవడానికి ట్రై చేస్తాను. నేను ఎవరు వచ్చినా కస్టమర్స్ ఎవరు నా మీద మోమాటానికి ఫుడ్ బాగుందన్న అని చెప్పేసాను.
హ్మ్.
ఎవరు వచ్చినా ఏం కాదు మోమాట పడకండి నిజం చెప్పండి అని అడుగుతా.
హ్మ్.
అడిగి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఏది అని చెప్పేసి ఎస్ అదే.
మనకి మిస్టేక్స్ తెలిస్తేనే మనం రెక్టిఫై చేస్తాం. లేదు బావుందంటే మొహమాటంగా అదే కంటిన్యూ చేస్తే మనకు నెగటివిటీ ఎక్కువ.
సో అందుకే సో అందుకే నీకు నీకేం నీకేంది రెండు టేస్ట్ చేసినావు.
నే ఇప్పుడు ఇప్పుడు సోఫార్ నేను టేస్ట్ చేసిన రెండు స్టార్టర్స్ చాలా బాగున్నాయి. సాఫ్ట్‌నెస్ ఉండాలి.
అవును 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 అవును.
పర్ఫెక్ట్‌గా కుక్ అవ్వాలి. అది మెయిన్. స్టార్టర్స్‌లోని నాకు ఈ రెండు ఐటెమ్స్‌లో నాకు అదే అనిపించింది.
ఎప్పుడు నాన్ వెజ్ తిన్ తింటే సాఫ్ట్గా వెళ్ళిపోవాలి.
హ్మ్. అసలు 'బిగ్ బాస్'లో కూడా చికెన్, మటన్ మామూలుగా ప్రమోట్ చేయలేదు కదా బ్రో మీరు.
సో అదే నేను ఎప్పుడు బిలీవ్ చేస్తాను. <laughs> Thank you thank you.
<chuckles> అసలు 'బిగ్ బాస్' మొత్తం చికెన్, చికెన్, మటన్ మటనే. మెహబూబ్ బ్రోది ఫ్రెండ్‌షిప్ అదంతా అదొక ఆర్గానిక్ వేలోనే కనెక్ట్ అయింది అనమాట జనాలకి, ఏదో Acting చేసినట్టు కాకుండా.
Thank thank you bro, thank you. అదే అదే నేను అదే అంటున్నా కదా బ్రో, నేను ఇప్పుడు ఇందాక అడిగినావు కదా, ఆన్సర్ అదే ఇస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రతి యాక్టర్ కానీ లేకపోతే పబ్లిక్ ఫిగర్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కానీ కెమెరా ముందు ఉన్నప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి.
మాట్లాడాలి. అవును. ఉమ్.
మనకు అది లేదే, అంతా ఏది అనిపిస్తే అక్కడ ఎండు నుంచి వస్తే లటక్ అని చెప్పేస్తాం, అది ఏది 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 వస్తే అది చెప్పేస్తాం.
అవును, ఫుల్ మాస్. అది
సో అదొక్కటే చిన్న ప్రాబ్లం ఉంది నాలో, అది చేంజ్ చేసుకోవాలన్నా కూడా ఏమవుతుందో తెలియదు, అవుతుంది.
పుట్టుకతో వచ్చింది అలాగ ఎలా పోద్ది బ్రో. ఎవరు పడితే వాళ్ళు మనకి అనేటోళ్ళు చాలా మంది కదా, ఇంకా అది కామన్. ఇంకా బిర్యానీస్ వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. సో ఇది వచ్చేసరికి Kalingapatnam స్పెషల్ రాజుల కోడి పులావ్ అనమాట. ఈ ఫస్ట్ పలావ్ ఒకటి చెప్పాం. చాలు చాలు పీస్ చికెన్ పీసెస్ చూద్దాం ఎలా ఉందో. చికెన్ అయితే అన్ని బాగానే ఉన్నాయిరా, బాగా కుక్ అయ్యాయి అసలు. అండ్ మధ్య మధ్యలో మనకి ఆనియన్స్ అండ్ గార్లిక్ ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అసలు లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మాకు ఇక్కడ బిర్యానీస్ పలావ్స్ లేవు, ఫ్రైడ్ రైస్ ట్రై చేసాం, బాగుంది. కానీ ఆ రోజు నుంచి ఇక్కడ బిర్యానీ ట్రై చేయాలని అలా మనసులో ఉండిపోయింది. మైల్డ్ ఫ్లేవర్స్ అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ ఒక గ్రేవీ టైప్ ఇచ్చారు. సరే అది టేస్ట్ చేద్దాం. ఈ రైతాతో ఒకసారి ట్రై చేద్దాం. రైతాతో చాలా బాగుంది రా. సో ఇది వచ్చేసరికి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చెప్పాం. మంచిగా రోస్టీ టేస్ట్ ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది. పీసే చాలు. ఇందులో కూడా పీసెస్ చాలా బాగున్నాయి. మంచి మసాలా తగిలిచ్చి సో మంచిగా మసాలా మిక్స్ చేసి ఒక్కసారి టేస్ట్ చేద్దాం. బా నాకు పలావ్ కంటే ఈ ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగా నచ్చిందిరా. అంటే ఫ్లేవర్ అండ్ లైక్ ఆ మసాలా అదంతా బాగుంది, బట్ ఘాట్ ఎక్కువ ఉండి లేకపోతే ఆ మసాలా టైప్ ఎక్కువ ఉండలా కాకుండా సెటిల్డ్గా ఉంది ఫ్లేవర్స్. బిర్యానీ బాగుంది. ఇందాక పలావ్ ఏంటంటే ఒక డీసెంట్ టైప్ ఆఫ్ మనుషుల కోసం, ఇదేంటంటే మన మనలాంటి వాళ్ళ కోసం బిర్యానీ, ఫ్రై పీస్ బిర్యానీ. ఈ మసాలా టైప్ చూసిన తర్వాత నేను ఏదో ఘాటుగా కొట్టేస్తుంది, మంట గొంతులో మంట వచ్చేస్తుంది అలా అనిపిస్తూ ఉంటుంది కొన్నిటి దగ్గర. మసాలా కనిపిస్తుంది కానీ ఆ ఘాటు లేదు, చాలా సెటిల్డ్గా అన్ని పర్ఫెక్ట్గా ఉన్నట్టుంది. సో ఇంకా ఈ బిర్యానీ ప్రైజెస్ వచ్చేసరికి రాజుల కోడి pulao three ninety nine rupees and chicken fry piece biryani వచ్చేసరికి three twenty rupees. And starters ఇవన్నీ కూడా ఏంటంటే మనకి నార్మల్ ఒక రెస్టారెంట్లోనే ఎలాంటి ప్రైజెస్ ఉంటాయి అలాగే ఉన్నాయి.
బ్రో బిర్యానీ కూడా తినేసినావు, సో ఎలా అనిపించింది?
అంటే బిర్యానీ తినేసానంటే మీరు వర్క్లో ఉన్నారన్న, నేను బిర్యానీ ఉంటే నేను ఆగలేను, అందుకని సరే వర్క్లో ఉన్నారు కదా అని చెప్పి నేను తినేసాను.
యా అండ్ సారీ మా వాళ్ళు లేట్గా తీసుకొచ్చారు ఇందాక, మీటింగ్లో ఉండే కదా అందుకే.
లేదు లేదు లేదు
వైజాగ్ పీపుల్ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, గుడ్ న్యూస్ అనే చెప్తాను. అంటే మీకు హైదరాబాద్, నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి నేను ఇప్పుడు రాగానే నేను నాకు కూడా తెలియదు ఏమేమి ఐటమ్స్ ఇంకా ఏం ఇందాక కూడా అడిగిన డౌట్ అందుకే, ఎందుకంటే అలాంటి స్పెషల్ ఐటమ్స్ మన ఇక్కడ దొరకని ఐటమ్స్ ఏదైతే ఉంటాయో అలా ఏదైనా డిఫరెంట్గా చేపియాలి అనే ఉద్దేశంతో Kalingapatnam రెస్టారెంట్లో కొంచెం స్పెషల్ ఫుడ్ మాత్రం పెట్టడం జరిగింది. At the same time biryanis కానీ లేకపోతే స్టార్టర్స్ కానీ లేకుంటే తందూరి కానీ డెఫినెట్లీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చుతుంది. నేను చెప్పడం కాదు, మనోడు నేను చెప్తే రాలేదు, అతను అత లైక్ అతనికి అతనే ప్లాన్ చేసుకొని వచ్చాడు. సో నాకు తెలియదు ఆయనకి ఎంతవరకు నచ్చిందో ఎంతవరకు నచ్చలేదో. నేను ఇప్పుడు మనస్ఫూర్తిగా అడుగుతున్నా, నేను నువ్వు నిజం చెప్పు, పర్లేదు, ఏది బాగుంది ఏది బాగాలేదని.
బ్రో, నేను రెండు స్టార్టర్లు రెండు రైస్ ఐటమ్స్ ట్రై చేశా.
ఉమ్.
నాకు స్టార్టర్స్ మీతో కలిపి ఇక్కడ నేను టేస్ట్ చేశా కాబట్టి మీ నా ఎక్స్ప్రెషన్ మీరు చూశారు.
ఉమ్. ఉమ్. ఆ.
సో నాకు అవి చాలా బాగా నచ్చాయి.
ఓకే.
అండ్ ఇంకోటి వచ్చేసరికి ఒక పలావ్ అండ్ ఒక బిర్యానీ ట్రై చేశాను.
ఆ.
పలావ్ ఒక మైల్డ్ స్పైసెస్ తో ఉంది.
ఆ.
సో ఆ టైప్ ఆఫ్ ఆడియన్స్, ఒక క్లాస్ ఆడియన్స్ కి నచ్చుతుంది అది.
ఆ. అవును.
అదే చెప్పా. ఇది మళ్ళీ ఫ్రై పీస్ వచ్చేసరికి మనలాంటి యూత్ అనమాట, లైక్ ఆ మసాలా తగులుతూ ఆ టేస్ట్ తగులుతూ అది బాగుంది.
న్యూ అవును. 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 అవును.
ఫ్రై పీస్ బిర్యానీ అయితే పక్కగా ట్రై చేయాల్సిందని చెప్పా.
Yeah yeah thank you bro, thank you,
so నేను ట్రై చేసిన ఫోర్ ఐటమ్స్ నేను satisfied. But fry piece biryani అన్నిటికంటే చాలా బాగా నచ్చింది.
thank you bro, thank you.
అంటే ప్రతి రెస్టారెంట్లోని అందరికి అన్నీ నచ్చదు, బట్ ఏదో ఒక స్పెషల్ ఐటమ్ నచ్చుతుంది.
Yeah thank you bro. ఏదో కన్నా స్పెషల్, ఏదైనా స్పెషల్ ఉంటాయి. యా యా అవును అవును.
నాకు అలాగా ఫ్రై పీస్ బిర్యానీ బాగా అనిపించింది.
Thank you bro, thank you, thank you so much.
అది
And Vizag and Endada people, so please do visit our Kalingapatnam restaurant. So నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటా. సో యా యా కుదిరితే కలవచ్చు ఇట్లా <laughs> మనోడు కలిసినట్టు.
కుదిరితే కలవచ్చు. Yeah
Thank you, thank you bro, thank you, thank you, thank you, thank you,
yeah okay guys, thank you అన్న, thank you so much and all the very best. And Vizag లో లాగా ఇంకా విజయవాడ, రాజమండ్రి అక్కడ కూడా ఈ Kalingapatnam open చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you, thank you bro, thank you, thank you.
Thank you. And unexpected meet, unexpected గా అసలు ఏం ప్లాన్ చేసుకోకుండా మాట్లాడేసుకున్నాం, just on a గోలోని.
Yeah yeah and ఒకటి చెప్తా, వైజాగ్లో ఎవ్వరు క- ఎండాడ అంటే వైజాగ్లో ఎండాడలో ఎవరన్నా వచ్చి Kalingapatnam రెస్టారెంట్లో ఫుడ్ తిన్న తర్వాత జస్ట్ అక్కడ Kalingapatnam ఆర్ట్స్ దగ్గర ఫోటో దిగి నాకు ట్యాగ్ చేయండి. I will add story. And at the same time ఒక కాలేజ్ స్టూడెంట్స్ ఎవరున్నా కూడా ఐడి కార్డ్ చూపించండి. సో సోహెల్ అన్న టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇమ్మన్నాడు అని చెప్పుర్రి. ఐడి కార్డ్ పట్టుకొని రండి, college students ten percent discount ఇస్తారు నా తరపున. గీతం కాలేజ్ తొందర కాలేజ్ ఓపెన్ చేయరా?
కొన్ని రోజులు కాలేజ్ ఓపెన్ చేయండి, మీకు అక్కడ రొమాంటిక్ స్పాట్ కూడా waiting.
<laughs> Okay, right, bye bye.
Okay guys, bye. So guys, restaurant అయితే చాలా బాగుంది, మంచి అంబియన్స్ ఉంది, ఫుడ్ కూడా బాగుంది, టేస్ట్. ఇంకెళ్ళేసరికి సోహెల్ బ్రో ఉంటారని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఉన్నారు. అలా కలిసి తింటూ మాట్లాడుకున్నాం. సో చాలా బాగా అనిపించింది. సో అది గైస్ సంగతి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంత నేను చేస్తాను, మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.